సిపిఎం జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ రెడ్ షర్ట్ వాలంటీర్స్ కవాతు. పెందుర్తి సుజాతనగర్లో ఈ నెల 28, 29 తేదీల్లో జరిగే సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ మల్కాపురం జోన్ 62వ వార్డు దుర్గా నగర గ్రౌండ్లో రెడ్ షర్ట్ వాలంటీర్స్ కవాతు జరిగినది. ఈ కవాతును డివైఎఫ్ఐ మల్కాపురం జోన్ కార్యదర్శి ఎస్ వాసు ప్రారంభించారు. సిపిఎం పార్టీ మల్కాపురం జోన్ కార్యదర్శి మాట్లాడుతూ ఈ నెల 28, 29 తేదీల్లో సుజాతనగర్లో జరుగు జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని ప్రజానీకానికి పిలుపునిచ్చారు. పేద ప్రజల పెన్ నిధి, కష్టజీవుల పార్టీ సిపిఎం పార్టీ మహాసభల్లో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, నరేష్, గణేషు, ఎల్ కృష్ణరాజు, శంకర్రావు, సురేష్ మొదలుగు పాల్గొన్నారు.